వాచ్మ్యాన్, ఏ వాచ్మ్యాన్,
ఎవరమ్మా? ఏం కావాలి?
ఏం కావాలండి? మహా మాకు కావాల్సిన వరాలన్నీ ఇచ్చేవాళ్ళగా. రూములు కావాలి, ఇవేనా?
రూమ్లా లోమా ఖాళీ లేవుగా.
ఖాళీ లేవా? ఎందుకు లేవు?
ఎవరో ఇచ్చేసుకున్నారండి.
అదేమిటి, మేము పది రోజుల ముందే రిజర్వ్ చేసుకున్నాం. ఎవరు ఎలా ఆక్రమిస్తారు?
ఆ మాట ఆయనకి చెప్పానమ్మా, నా మాట ఏనందా?
ఎవరైనా?
పెద్ద జమీందారు బుల్లమ్మా, మీలాగే జతగాళ్ళు వేసుకొచ్చారండి.
జమీందార్ అయితే నాకే, గవర్నర్ అయితే నాకే. ముందు మేము అడిగాం, మాకు రిజర్వ్ అయినట్టు రిప్లై కూడా వచ్చింది. కావస్తే రిజిస్టర్ తీసుకురా, చూపిస్తాను.
రిజిస్టర్ చూపించానమ్మా, చూసి అది బయటకి విసిరి పారేశారు.
ఇన్సల్ట్, బ్రూట్, అన్యాయం, అక్రమం. ఎంత జమీందార్ అయితే మాత్రం. ఎవరైనా పిలు.
బయటికి వెళ్ళారమ్మా, వచ్చేస్తారు.
అలాగా? ఏమన్నా ఆయన రిజిస్టర్ విసిరేశాడు కదా?
అవునమ్మా.
సరే
అమ్మా అమ్మా,
రండి రండి చెప్తాను. పొమ్మను. వాళ్ళ నాయనమ్మ ఇలాంటి దుడుకు పనులు ఇంకెప్పుడు చేయొద్దని చెప్పు.
Fine catch. ఏమండోయ్, ఇదేదో మీ హృదయంలా ఉంది, ఇది కూడా ఇచ్చేశారే. మా నాయనమ్మన్నట్లు ఇచ్చానమ్మా వాయనం, పుచ్చుకున్నానమ్మా వాయనం. అరే ఏమిటిది ముద్ర?
మేనర్స్ లేకపోతే సరి, మాకని రిజర్వ్ చేసిన బంగ్లా ఆక్రమిస్తారా?
అయ్య బాబోయ్, కొట్టేట్టున్నారు రోయ్.
చచ్చ ఆబలలు, వాళ్ళు మనల్ని కొట్టడం ఏమిట్రా? చెట్టు కింద ఉండవలసి వస్తుందన్న భయం కొద్దీ కోపం నటిస్తున్నారు అంతే. పాపం, నెల ఇరవై రోజుల క్రితమే మనం ఈ బంగ్లా రిజర్వ్ చేశామని వాళ్లకు తెలియదు. వాళ్ళు అడిగితే ఒకవేళ త్యాగం చేసేస్తామని కూడా తెలియదు. మా నాయనమ్మన్నట్లు ఆడపిల్లల పట్ల కాస్త జాలి చూపించడం ఎందుకైనా.
ముందే మీరు రిజర్వ్ చేసుకుని ఉంటే మాకు ఈ రూమ్ వద్దు, మీ జాలి వద్దు, మేమే అవలలం కాం. అది మీ మగవాళ్ళు పెట్టిన పేరు. రండి, మనం చెట్టు కింద పిక్నిక్ చేసుకుందాం.
Left turn, power march, right, left, right.
వెళ్ళిపోతున్నారా?
వెళ్ళనీరా. అర్ధరాత్రి పూట ఎలుగుబంట్లు, తెల్లవారుజామున గుంటనక్కలు వస్తే వాటితో పోట్లాడే ధైర్యం సాహసం మనకు లేవుగా.
అయ్యో బాబాయ్, నేను బయటికి రాను.
అరే మళ్ళీ మన గద ఆక్రమించేసరే. ఆ జంతువులతో పోట్లాడి మనం బ్రతకగలమా బ్రదర్?
పర్వాలేదులేరా, లోపల ఏమున్నాయో నీకు తెలుసుగా. కనపడకుండా లోపల పీడించే దయ్యాలు భూతాలు కన్నా బయట కనపడే ఈ జంతువులే నయం.
అమ్మో దెయ్యమే!
పోదాం పదండి. దెయ్యం లేదు దేవత లేదు, వాళ్ళు ఊరికే మన ఆడిస్తున్నారు.
ఒకవేళ ఉంటే
ఉంటే నేను అప్పగిస్తాను, సిగ్గులు అత్తే సరి. కూర్చొని.
శ్రీమద్ రమారమణ గోవిందో. నాయనగారా పదండి, మనకు ఆ చెట్టు కింద చాపే గతి.
స్వామి
సామాన్లు తీసుకోండి.
Left right left right left right left right.
ఆకలి బాబోయ్, చచ్చిపోతున్నాం రోయ్.
విన్నాను రోయ్, అడవకు రోయ్, చూద్దాం రోయ్.
వెళ్ళి అడగరోయ్.
అడిగితే ఇచ్చే రకం కాదు రోయ్,
మరి ఎలాగరోయ్?
నా వెంట రారోయ్.
అదేమిటి ఆకలినావుగా వెళ్ళిపోతున్నావే?
నాకు ఆకలి లేదు, ఏం లేదు, మళ్ళీ వస్తా.
ఇందిరా ఇందిరా ఇందిరా, ఏయ్ ఇందిరా, ఏమిటే దెయ్యమా నీ మొహమా?
ఆహా, వెన్నెల ఎంత చల్లగా తెల్లగా ఉంది ఇందిరా.
చిచ్చి, కడుపు కాలుతుంటే వెన్నెల చల్లగా ఉందంట, చల్లగా.
ఆకలి గురించి తలుచుకునే కొలది ఎక్కువ అవుతుంది, దృష్టి మళ్లించుకోవాలి మరి.
అంతా నీ మూలంగానే. దయ్యాలు భూతాలంటే విన్నా, ఇప్పుడు చూడు అందరం మాడి చేస్తున్నాం.
రొట్టెలు భలే రోస్ట్ చేశారా.
ఆ రొట్టె ఉందిరా, దానికి తగ్గట్టు ఒక ఎగ్ కూడా తగిలించు.
ఏయ్, అటు పక్క చూడొద్దని చెప్పలే?
ఎలాగే, అసలే ఆకలి, అందులో వాళ్ళు ఎదురుగుండా తింటున్నారు.
మా నాయనమ్మ అన్నట్టు అంది అందని పండు ఆకలిని హెచ్చు చేస్తుందట.
ఎవరు చేశారో కానీ మా చెడ్డ రుచిగా ఉన్నా గురు.
ఎవరిదో అమృతహస్తమై ఉంటుంది.
ఏ, అవన్నీ మనవిలా ఉన్నాయే.
ఛీ, నీ మొహం, మనం వాళ్ళెందుకు తీసుకుంటారు?
ఎవరివైనా సరే నేను నన్ను అడుగుతాను బాబోయ్, ఆకలి బాబోయ్ ఆకలి.
ఎవరో ఈ ఘోరాటవిలో అబల ఆర్తనాదం వినిపిస్తోంది.
నేనేనండి, చాలా ఆకలేస్తుంది, కాస్త టిఫిన్ ఇవ్వండి ప్లీజ్.
నీ హీరోయిన్ వచ్చి అడగమను, అప్పుడు ఇస్తాం.
పాపం వాళ్ళ ఆకలి చూస్తుంటే నాకు జాలేస్తుంది.
మన జాలి వాళ్లకు పనికిరాదురా, ఏం చేస్తాం?
విన్నావుగా, వెళ్ళి అడగవే ప్లీజ్.
నో, వీలేదు. పస్తుండి చాలా నా చస్తా గానీ చచ్చినా జై అని అడగను. మీలాంటి వాళ్ళని పిక్నిక్ తీసుకురావడం నాదే బుద్ధి తక్కువ.
అయ్య బాబాయ్ వచ్చేస్తుంది.
ఇవ్వండి.
ఎంత అందంగా అడిగారు రాజు.
అయ్యా.
ఏది చూశారా, ఎప్పటికైనా మాదే పై చెయ్యి.
చెరిపేస్తే చెరగని చిత్రం, దాచేస్తే దాగని సత్యం. మీ భ్రాంతి కాదు, కళ కాదు, మీ మనసులో పడి చెరగని ముద్ర.
ఏమిటిది? ఏమిటి అన్యాయం? మీరు జమీందారు కాబట్టి ఏం చేస్తున్నా చెల్లుతుందనుకుంటున్నారేమో.
నేనేం చేశాను
ఇంకా ఏం చేయాలి? సరదాగా పిక్నిక్ అని వస్తే మమ్మల్ని నానా అల్లరి పెట్టారు. ఇప్పుడు సరాసరి నా కారులోనే ఎక్కి కూర్చున్నారు. ఏమిటి పోక్రితనం? ఎందుకు నన్ను ఇలా వెంటాడుతున్నారు? ఎందుకు?
చెప్పనా అండి? నిజంగా నిజం చెప్పనా? I love you. అవునండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మనసారా ప్రేమిస్తున్నాను. ఎప్పుడూ నిజం చెప్పరా నాయనా అని మా నాయనమ్మ చెప్పేది. చెప్పేశాను, మీ ఇష్టం.
అలాగా?
దయచేయండి.
ముందుకా అండి?
కాదు, కిందకి. Get down.
ఏమిటండి ఇలా నడి రోడ్డు మీద?
మీలాంటి వాళ్ళని నడి రోడ్లో కాదు నట్టడవిలో వదిలేయాలని మా నాయనమ్మ చెప్పేది. దిగండి.
ఏమండి వచ్చేట్టుంది, వర్షం వచ్చేట్టుంది.
మరేం పర్వాలేదు, బాగా తడిస్తే ఈ వేడి చల్లారుతుంది. దిగండి. Get down.
మళ్ళీ కలుసుకుందామండి. కథ అడ్డం తిరిగింది.
జమీందారు గారు ఏం చేస్తున్నారంటే?
జమీందారు గారా? మధ్యాహ్నం భోజనం పెట్టి తాళం వేశాను, మళ్ళీ ఇంతవరకు పిలవలేదు.
నిద్రపోతున్నారా?
లేదే, లోపల ఇప్పటి వరకు రేడియో చప్పుడు వినిపిస్తూనే ఉంది.
ఆ అలాగే. వాడి అల్లర్లు నువ్వెంత దాచిపెట్టాలనుకున్నా నీ వల్ల కాదు. నీ ముఖంలో అబద్ధాలు పలకవే.
ఆ నా ముఖంలో ఎప్పుడు మాత్రం ఏం పలికిందిలేండి.
సరే, నేను చెప్పేది కాస్త విను. నేను ఇలా వెళ్ళగానే నీకు వాడేదో బురిడి కొట్టి బయటికి చెక్కిస్తున్నాడు. ఊళ్ళో ఎక్కడ చూసినా వీడేనట్టు. మీ వాడికి రౌడీ సవాసాలు ఎక్కువయ్యాయని ఒకరు, అదేమిటయ్యా మీ వాడు నగల కొట్లో బేరం చేస్తున్నాడు, ఏమన్నా వెనకేసావంటే ఇంకొకరు, హార్బర్లో కనిపించాడు ఉద్యోగంలో చేరాడని మరొకరు. ఏమిటిదంతా?
ఏమో బాబు, రేపటి నుంచి అసలు తాళాలు ఇంట్లో ఉంచకండి. మీ దగ్గరే పెట్టుకుంటే మీకు ఈ అనుమానాలు ఉండవు, నాకు ఈ సాధింపులు ఉండవు.
సర్లే, టిఫిన్ తింటాడు రమణ. ఇవాళ ఏమాత్రం పని జరిగిందేమిటి?
రెండు రేడియోలు, ఒక టేప్ రికార్డరు సగం రిపేర్ అయింది.
అది కాదే, ఎప్పుడు అడిగినా సగము పాతికనడం తప్ప ఒక్కరోజు శాంతమైందని దళం రాదేమంట.
ఎలా వస్తుంది? నెలకు ముప్పై రోజులు, రోజుకు ఇరవై నాలుగు గంటలు. ఆకాశం గాలి నీరు తెలియకుండా ఈ బందిఖానాలో పడే స్థాళం వేస్తే రేడియోలు కాదు, చివరకు నా బుర్ర రిపేర్కి వెళ్తుంది.
అందాక వస్తే నాతో చెప్పమను, లక్షణంగా ఉద్యోగానికి ఒప్పుకునేలా బుర్ర రిపేర్ చేయిస్తాను. మళ్ళీ ఆ మాట అనకూడదు. స్వతంత్ర భారత పౌరుడు ఒకరి కింద తల వంచి పనిచేయడు. పోని తలంచొద్దయ్యా, ఒళ్ళొంచి పనిచేయమంటే అది కుదరదు. తినమే.
కూరలన్నీ సరిగ్గా తెచ్చావురా?
సరిగా మూడు రూపాయలైనాయి అమ్మగారు.
అరే, కూరల సంగతి అడిగితే రూపాయల సంగతి చెప్తావే.
కానీ మిగలలేదు ఒట్టు అమ్మగారు.
ఒరే ధనకర్ణుడు, నిజంగా మిగలలేదా?
లేదు బాబు గారు.
పాపం, ఒకసారి గోబ కదలేస్తే పాల పడుతుంది. ఏమిటి ఏమిటిది?
మీకెట్టా తెలిసింది బాబు గారు?
మరి నీకు కర్ణ పిశాచి, నాకు నేత్ర పిశాచి.
నిజం చెప్పి అడిగితే నేనే ఇవ్వనురా, ఇందులో కూడా దొంగతనం ఎందుకు?
వదినా, నేను నిజం చెప్తాను కానీ నాకేమిస్తావో చెప్పు.
నువ్వు నిజము చెప్పొద్దు, అబద్ధం చెప్పొద్దు కానీ నాయనా బుద్ధిగా ఉంటే అంతే చాలు. ఇదిగో నీ దక్షిణ.
Many happy returns of the day. ఇలాంటివి నూరు పుట్టినరోజులు చేసుకుని నూరు పార్టీలు ఇవ్వాలి.
ఏమిటమ్మా గొడవ? ఇవాళ నా పుట్టినరోజున ఎవరు చెప్పారు?
ఆహా, ఏం బడాయి! ఓ పక్కన పార్టీ ఇస్తూనే తనకేమీ తెలియదంటుంది చూడండి. అంతా నటన.
ఏమిటి పార్టీయా? నేనేం పార్టీ ఇవ్వట్లేదే.
నువ్వంటే నువ్వే ఇవ్వాలేమిటి? వేరే ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు. కాదు, ఇవ్వదగ్గ వాళ్ళు.
ఓహో,
ఇప్పుడు తెలిసింది, ఇది పుట్టినరోజు పార్టీ కాదు, ఎంగేజ్మెంట్ పార్టీ.
ఏమిటి పరాచకాలు? అసలు విషయం చెప్తారా తన్నమంటారా?
తన్నులెందుకమ్మా పార్టీ పిలిచి? తన్నులేమైనా ఉంటే అడుగు ఆ జమీందారు గారికే ఇవ్వు.
ఆహా, ఉండండి చెప్తాను.
Hello, happy birthday to you. Oh, I'm sorry.
ఏమిటండి ఏమిటి పిచ్చి వేషాలు?
పిచ్చి వేషాలు ఏమండి? డ్రెస్ ఏమైనా బాగాలేదా? మీకు నచ్చలేదా?
అడిగిన దానికి బదులు చెప్పండి. ఏమిటిదంతా? నన్ను ఎందుకు ఇలా వెంటపడి తరుగుతున్నారు? ఏదో మర్యాదగా నూరుకుంటే అలుసు తీసుకుంటున్నారు. మీ పోకిరి వేషాలు, మీ పొగరు.
అవ్వా, పొగరా నాకా? ఏమండి, నీకు అసలు పొగరే లేదురా అని మా నాయనమ్మ ఎప్పుడూ చెబుతూ ఉండేది. కావాలంటే పదండి అడుగుదాం.
పొగరు కాక మరేమిటి? నా బర్త్డేకి మీరు పార్టీ ఇవ్వడం ఏమిటి? మీరెవరు, నేనెవరు? అసలు ఎవరిచ్చారు మీకు అధికారం?
అదేమిటండి, గొప్పవాళ్ళ పుట్టినరోజు జరపడానికి ఇంకొకరు పర్మిషన్ కావాలా అండి? మన రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, గాంధీ, నెహ్రూ వీరందరి జయంత్యుత్సవాలు జరుపుకోవడానికి మరొకరు అనుమతి పుచ్చుకుంటున్నామా? మా నాయనమ్మ గారు అన్నట్లు భద్రాద్రి రఘురాము భజనకు జనుచుండ బంధుమిత్రుల ఆజ్ఞబడయనేలా.
మిస్టర్, మీరు అమాయకులో గడుసు వాళ్ళు నాకు తెలియటం లేదు. ఏమైనా మీరు నన్ను ఇలా వెంటాడి నా పేరిట పార్టీలు ఇచ్చి నన్ను నవ్వుల పాలు చేయటం చాలా అన్యాయం.
ఏమండి, ఆ మాట అంటే నేను ఒప్పుకోను. అసలు తప్పులు ఎనడమంటూ వస్తే ఇందులో తప్పంతా మీది, నాదేముంది? మీకు చక్కటి చక్రాలాంటి కళ్ళుండడం నా తప్ప? అవి నన్ను పిచ్చివాడి చేస్తే అది నా తప్ప? మీరు అలా అందంగా కోపంగా చూస్తే అది నా తప్ప? మీ పెదిమిలలా బిగించి నవ్వును పువ్వులా నలిపేస్తే అది నా తప్ప? నా మనసులా దోచుకుంటే అది నా తప్ప? చెప్పండి, లేకపోతే ఇంకెవరైనా వచ్చి చెప్పమనండి. మీరు అలా నిలబడి చూస్తారే, రండి. చెప్పండి, ఇప్పుడు చెప్పండి, తీర్పు చెప్పండి.
అవును సారు, నిన్ను గురించి ఆయన పోయిందంతా నిజమేగా, ఇందులో తప్పే ఉంది.
Correct, thank you.
తెలుస్తూనే ఉంది. ఆ రేడియో తీసుకెళ్లి నెల రోజులు దాటిందని నా సెక్రటరీ నోట్స్ లో ఉందని తెలుసా? అసలు ఇస్తాడా ఇవ్వడా? ఆ రేడియో ఈ సాయంకాలం లోపుగా నా ఇంట్లో ఉండాలి. వాడి అకౌంటెంట్ అయితే నాకే, వాడి తమ్ముడు అయితే నాకే. ఆ రేడియో తీసుకొచ్చేదాకా వాడి ఆఫీస్కి రావద్దని చెప్పండి. అంతవరకు మీరు కూడా ఇంటికి రాకండి. సెక్రటరీ వెరీ గుడ్.
నోట్ చేయి, పైన గదిలో పెట్టు. అరే జమీందారు గారా, మీరిప్పుడు వచ్చారు?
ఏమిటండి,
ఇప్పుడు ఒక ఆయన రేడియో తీసుకొచ్చి.
నేనే కదండి తీసుకొచ్చాను. ఎందుకంటే ఆ కంగారు?
మీ రేడియో తీసుకురావడం ఏమిటి?
బాగుందండి, నేను బాగు చేసిన రేడియో నేను తీసుకురాక ఇంకెవరు తీసుకొస్తారు?
మీరు బాగు చేయటమా?
మరి అదే కదండి నా వృత్తి.
ఓ అలాగా, నా ఫ్రెండ్ శేషగిరిరావు గారిని అచ్చం మీలాగే ఉంటారు. ఆయన జమీందార్.
అమ్మాయి గారు వాడే వీడు, వీడేవాడు.
అయితే మీరు జమీందారు కదా?
నేను జమీందారు ఏమిటండి, ఎవరైనా నవ్విపోతారు. నేను ఎప్పుడైనా మీతో అలా చెప్పానా?
అదేమిటండి, మిమ్మల్ని అందరూ అలాగే పిలుస్తారుగా.
ఓ అదే, మా ఇంట్లో అన్నయ్య, బయట ఫ్రెండ్స్ ముద్దుగా నన్ను జమీందార్ అంటారు.
నిజంగానా?
ఓ జమీందార్ గారా? సిస్టర్!
అరే, మీ డిటెక్టివ్ కూడా నన్ను జమీందార్ అనుకుంటున్నాడే.
డిటెక్టివ్ ఏమిటి, ఇంట్లో అందరూ అలాగే అనుకుంటున్నారు. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది కానీ ప్రస్తుతం జమీందారుగానే నటించండి
నటించడమా? అబ్బాబే, అదేం బాగుండదండి.
ప్లీజ్. మీ చేతులు పట్టుకుంటాను, ఈ గండం గడిస్తే చాలు, తర్వాత ఆలోచిద్దాం.
చచ్చాం.
నమస్కారం జమీందార్ గారు. మా అమ్మాయి మీ గురించి చెప్పగా వినటమే కానీ.
ఎందుక తొందర, పరిచయం చేయనివ్వండి. చూడండి జమీందార్ గారు, వారికి రాత మర్యాదలు ఏమి తెలియవు. వీరు మా వారు. This is my secretary. వీడు మా తమ్ముడు హనుమంతు.
నోనో సిస్టర్, వట్టి అనుమానం కాదు, గ్రేట్ డిటెక్టివ్ అనుమాన్. వారికి తెలుసుగా.
వీరే జమీందార్ శ్రీ శేషగిరిరావు గారు.
అబ్బే, నేనేం కాదండి ఏమి.
ఏమండి, మనం ఎంత చెప్పినా వాళ్ళు నమ్మరు, నిజం తెలిసిపోయింది. సారీ నాన్నగారు, మీకు ముందే చెప్పలేదు. ఆరు మాసాల పాటు జమీందారని ఎవ్వరికీ తెలియకుండా స్వయం కృషితో డబ్బు సంపాదించి బ్రతకాలి. అప్పుడు గాని ఆస్తి అప్పగించరాదని వాళ్ళ వంశాచారం.
అలాగా, ఎంత గొప్ప ఆచారం!
గొప్ప, మహా గొప్ప. ఆ సెక్రటరీ, నోట్ it down.
అంటే ఇప్పుడు ఏమైనా ఉద్యోగమా?
నేను
అవన్నీ రహస్యాలు, మనం అడగకూడదు.
<laughs> ఎంత రహస్యంగా దాచినా ఆ తేజస్సు ఆ టీవీ ఎలా దాచగలరండి? జమీందారని వేరే చెప్పాలా?
మరే మసిబొగ్గుల్లో మాణిక్యంలా మెరిసిపోతుందా? Secretary, note it down.
Yes ma'am. Okay.
ఏమండి, మీకు టైం అయింది కదా?
కాఫీ అయినా తీసుకోకుండా.
జమీందారని తెలియకపోతే ఏమైనా తీసుకుంటారు. ఇప్పుడు తెలిసిన తర్వాత పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు నాన్న.
ఆహా, ఏమి నియమం!
Secretary, note it.
Yes ma'am.
వస్తానండి.
ఆ కారు ఉంది.
నాకు సైకిల్ ఉంది, కారు ఎక్కను. వస్తానండి.
ఆహా, సెక్రటరీ,
Noted already.
Pen advance లో ఉందే.
My dear detective, this is pencil.